జియాలి అరికాలతో తొక్కుతున్నాను నన్ను. చుక్కుమంతి నిజం బలుకుమంచి ముక్కు నేల.
హైదరాబాద్లో ఉండి ఇంత పవర్ఫుల్ టెంపుల్కి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? అసలు ఇది ఏం టెంపుల్ అనేది క్లియర్గా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. నిజంగా చెప్తున్నా, ఈ టెంపుల్కి మనం వెళ్ళాలనుకున్నప్పుడు మనం వెళ్ళలేము. ఆ పెద్దమ్మ తల్లి అనుగ్రహం ఉండి ఆమె పిలిస్తే తప్ప ఈ టెంపుల్కి వెళ్ళగలం. ఇది నిజం. ఈ మాటకి మెయిన్ ఎగ్జాంపుల్ నేనే. నేను హైదరాబాద్కి వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో చాలా మాటలు ట్రై చేసిన ఈ టెంపుల్కి వద్దామని, కానీ నాకు అస్సలు కుదరలేదు. ఈ 2026లో ఇదే నా ఫస్ట్ వీడియో. అందుకే అమ్మవారు ఫస్ట్ వీడియో నా నుంచి స్టార్ట్ చేయమని చెప్పి ఈ రోజు నన్ను పిలిచింది అనుకుంటున్నా. ఈ టెంపుల్ వచ్చి జూబ్లీ హిల్స్లో ఉంటుంది. అందుకే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి అని అంటారు. ఈ టెంపుల్కి మేము న్యూ ఇయర్ ఫస్ట్ రోజే వచ్చాము. కానీ ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే, ఈ అమ్మవారికి ట్యూస్డే అలానే ఫ్రైడే చాలా స్పెషల్. అందుకే ఈ రోజు పోస్ట్ చేస్తున్నా. ఇంకా జనవరి 1కి అయితే చాలా మంది వచ్చారు ఈ టెంపుల్కి. ఈ క్రౌడ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, ఈ హైదరాబాద్లో మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ ఇదే. ఈ అమ్మవారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు చెల్లంటారు. ఈ అమ్మవారు ఇక్కడ ఎలా వెలిసారంటే, అప్పట్లో మహిషాసుర అనే రాక్షసుడు త్రిమూర్తులతో సహా భూలోకంలో అందరినీ ఏడిపించేవాడు. ఆ సమయంలో దేవతలందరూ ఆ పెద్దమ్మ తల్లి రాక కోసం వేడుకున్నారు. అంత శక్తి స్వరూపిణి అయిన ఈ పెద్దమ్మ తల్లి రాకతో ఆ రాక్షసుడిని వధించడం జరిగింది. అంత పోరాటం తర్వాత ఈ అమ్మవారి ఈ బండరాల మధ్యలోని విశ్రాంతి తీసుకుందంట. ఆ స్థానమే ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్. ఒక్కసారి ఈ అమ్మవారి ఒంట్లో వాళ్తే మీరు చేసిన తప్పులన్నీ బయట పడాల్సిందే. ఇంకా ఈ టెంపుల్ గురించి అలానే ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్రని అలానే ఈ గుడి గురించి మొత్తం తెలుసుకోవాలనుకుంటే ఫ్రైడే రోజు అంటే 9th జనవరి రోజు యూట్యూబ్లో ఫుల్ వీడియో వదులుతాను, మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇంకా ఈ న్యూ ఇయర్కి అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు. ఈ ఇయర్ అంతా నాకు మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారి వీడియో కానీ తీశాను. సో ఇంత పవర్ఫుల్ టెంపుల్కి మీరు ఎవరితో రావాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అలానే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఈ జనవరి 1కి ఏ టెంపుల్కి వెళ్ళారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చుంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని ఫాలో చేయడం మర్చిపోద్దండి. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సైనింగ్ ఆఫ్, నేను మీ Lakshman Polisetty. Bye bye.